ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు అనగా 2024వ సంవత్సరం ఆగస్ట్ 29వ తారీఖున అనగా గురువారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. శ్రీ క్రోధినామ సంవత్సరం, శ్రావణ మాసం, వర్ష ఋతువు, దక్షిణాయనం. సూర్యోదయం ఉదయం 5:49 నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం 6:23 నిమిషాలకు. తిథి బహుళ ఏకాదశి తెల్లవారుజామున 3:32 నిమిషాల వరకు, తదుపరి ద్వాదశి. నక్షత్రం ఆరుద్ర రాత్రి 8:54 నిమిషాల వరకు, తదుపరి పునర్వసు. యోగం సిద్ధి రాత్రి 10:22 నిమిషాల వరకు, తదుపరి వ్యతిపాత. కరణం భవ పగలు 3:51 నిమిషం వరకు, తదుపరి కౌలవ. శుభ సమయములు ఉదయం 11 గంటల నుండి 12 గంటల వరకు. రాహుకాలం పగలు 1:30 నిమిషాల నుండి 3 గంటల వరకు. యమగండం ఉదయం 6 గంటల నుండి 7:30 నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం 10 గంటల నుండి 10:48 నిమిషాల వరకు. తదుపరి పగలు 2:48 నిమిషాల నుండి 3:36 నిమిషాల వరకు. అమృత ఘడియలు ఉదయం 9:54 నిమిషాల నుండి 11:28 నిమిషాల వరకు. ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. ఈరోజు వృషభ రాశి వారు ధార్మిక పనుల ద్వారా ఆత్మసంతృప్తిని పొందుతారు. వీరు వీరి జీవిత భాగస్వామి స్వభావాన్ని అర్థం చేసుకుని ముందుకు వెళ్ళడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఈరోజు ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తులు తమను తాము అదృష్టవంతులుగా భావిస్తారు. ఈరోజు కొంత డబ్బు వీరికి రావచ్చు. పనికి సంబంధించిన ప్రధాన నిర్ణయాలు ఒంటరిగా తీసుకోవలసి ఉంటుంది. కొత్త ఉద్యోగం కోసం చూస్తున్న వారికి వేరే నగరం నుంచి ఇంటర్వ్యూస్కి కాల్స్ రావచ్చు. వీరు కొంచెం ఒత్తిడిలో అనగా స్ట్రెస్లో కూడా ఉంటారు. ఆరోగ్యం బాగానే ఉంటుంది. అనవసర ప్రయాణాలకు దూరంగా ఉండాలి. ఇంటర్నెట్లో చవక ప్రయాణాల ఎంపికను పరిశోధించండి. వృషభ రాశి వారికి ఈరోజు చాలా ఆసక్తికరమైన రోజుగా ఉంది. వీరు వీరి బ్యాంక్ బ్యాలెన్స్లను పెంచుకోవటానికి కొత్త మార్గాలను కనుగొంటారు. వీరు ప్రారంభించే వ్యాపారం కూడా ఘనంగా ప్రారంభింపబడవచ్చు. డబ్బు వీరికి ఎక్కడ నుండైనా రావచ్చు, కానీ డబ్బును సరిగ్గా సద్వినియోగం చేసుకోవడం ముఖ్యం. అదేవిధంగా మానసిక ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. కొంతమంది వ్యక్తులు లాటరీని గెలుచుకోవచ్చు లేదా డీల్స్ వల్ల కొంత కొంత లాభం పొందవచ్చు. ఈరోజు వీరికి చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేసే రోజుగా కూడా ఉంది. వీరు నిర్ణయం తీసుకునే సామర్థ్యం ప్రభావితం అవుతుంది. కార్యాలయంలో కూడా వీరు కొన్ని నిర్ణయాలు తీసుకోవడం ద్వారా ప్రజలను ఆశ్చర్యపరుస్తారు. వీరికి ఇష్టమైనది ఏదైనా పోయినట్లయితే కనుక దాన్ని కనుగొనే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు వీరి జీవిత భాగస్వామికి కొన్ని బట్టలు మరియు ఆభరణాల కోసం షాపింగ్ చేసే అవకాశం అయితే ఉంది. వీరి సంతానంలో ఒకరికి శారీరక సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలా గనక జరిగినట్టయితే ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చేయకూడదు. ఈరోజు కొద్దిగా అశాంతిగా కూడా ఉంటుంది. కొన్ని విషయాల వల్ల గందరగోళానికి గురవుతారు. అటువంటి సమయంలో తల్లిదండ్రులతో కానీ లేదా ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కానీ సమస్య గురించి చెప్పి నిర్ణయం తీసుకోవడం వల్ల సమస్య పరిష్కారం అవుతుంది మరియు నిర్ణయాలు తీసుకోవడంలో కూడా ఎంతో సహాయపడుతుంది. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు స్నేహపూర్వకంగానే ఉంటాయి కాబట్టి సమస్యలు అయితే వచ్చే అవకాశం లేదు. అదేవిధంగా ఈరోజు ఇంటి పనుల కోసం బయటికి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ సమయంలో వృషభ రాశి వారు కొత్త అనుభూతిని పొందుతారు. ఈరోజు వీరికి ఖర్చులు కూడా కొద్దిగా పెరుగుతాయి మరియు వ్యాపారంలో కూడా ఖర్చులు పెద్ద మొత్తంలో జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అటువంటి పరిస్థితిలో ఎక్కడైనా పెట్టుబడి పెట్టే ముందు సరైన విచారణ చేసి ఆ తర్వాత ఏదైనా నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. మార్కెట్లో ఎవరితోనైనా శత్రుత్వం కలిగి ఉండినట్లయితే వీలైనంత త్వరగా మిత్రుత్వంగా మార్చుకుంటే మంచిది. లేదంటే మీ ఇమేజ్, ఈ వృషభ రాశి వారి ఇమేజ్ దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. రాజకీయాలపై ఆసక్తి ఉన్నవారు తమ వ్యక్తిత్వాన్ని పెంపొందించుకోవాలి. అది భవిష్యత్తులో వారికి ఉపయోగపడుతుంది. ఉద్యోగాలు చేసే వ్యక్తులైతే వారి యజమాని దృష్టికి వెళ్తారు మరియు వారి పని కూడా ప్రశంసించబడుతుంది, అనగా మెచ్చుకోబడుతుంది. ఈ వృషభ రాశి వారు సహోద్యోగులతో ఎలాంటి గొడవలకైనా దూరంగా ఉండాలి. వీరు ఉపాధ్యాయుల నుండి సరైన మార్గదర్శకత్వాన్ని పొందుతారు. ఇది వీరి ప్రొఫెషన్ని ఇంప్రూవ్ చేసుకోవడంలో సహాయపడుతుంది. వీరు స్కూల్ పిల్లల అయినట్లయితే కనుక క్లాస్మేట్స్ నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. ఇది వీరి ఇన్కంప్లీట్ ప్రాజెక్ట్స్లలో యూస్ఫుల్గా ఉంటుంది. అదేవిధంగా కాలేజీలో చదువుతున్న స్టూడెంట్స్ అయితే భవిష్యత్తులో తమ మార్గాన్ని సులభం చేసే ఇలాంటి సబ్జెక్ట్స్పై ఆసక్తి చూపుతారు. విద్య పట్ల శ్రద్ధ వహించాలి. స్టడీస్ కంప్లీట్ అయ్యి జాబ్ కోసం చూస్తున్నట్లయితే వారికి కొత్త అవకాశాలు లభిస్తాయి. అటువంటి పరిస్థితులలో ఏ అవకాశాన్ని వదులుకోకూడదు మరియు వాటిపై దృష్టి పెట్టాల్సి ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ కొత్త రంగంలో ముందుకు వెళ్ళడానికి ఆసక్తి చూపుతారు.
కొత్తగా వివాహం చేసుకున్నట్లయితే వారికి వారి భాగస్వామితో ఏదో ఒక సమస్యపై గొడవపడే అవకాశాలు అయితే ఉన్నాయి. భవిష్యత్తులో సమస్యలు కలిగించే కొన్ని విషయాల గురించి పరస్పర విభేదాలు రావచ్చు. అటువంటి పరిస్థితులలో మీ ప్రవర్తనను నియంత్రించడం మరియు మీ అహం మీపై ఆధిపత్యం చెలాయించకుండా చూసుకోవాల్సి ఉంటుంది. పెళ్లి కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి ప్రతిపాదన రావచ్చు, కానీ వారి నాన్నగారికి సంతోషమైతే కలగదు. కాబట్టి అటువంటి పరిస్థితిలో వారి సలహాను జాగ్రత్తగా వినండి. తొందరపడితే సమస్యలు తప్పవు, కావున జాగ్రత్తగా ఉండడం మంచిది. మొత్తానికి వృషభ రాశి వారికి ఈరోజు వైవాహిక జీవితంలో కొన్ని గొడవలు జరిగే అవకాశం అయితే ఉంది. జాగ్రత్తగా ఉండడం ఈరోజు చాలా అవసరం. ఇక వీరి అదృష్ట సంఖ్య అనగా లక్కీ నెంబర్ 4 మరియు అదృష్ట రంగు అనగా లక్కీ కలర్ నీలం రంగు. ఇవండి ఈనాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా వృషభ రాశి వారి రాశి ఫలితాలు తెలుసుకోవడానికై మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక్క లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.